మనం గణపతిని చూసి ఏం నేర్చుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. గణపతి స్వరూపంలో అనేక అర్థాలు ఉన్నాయి. గణపతికి పెద్ద తల ఉంటుంది. మన ఆలోచనలు కూడా పెద్దదిగా ఉండాలని ఆ పెద్ద తల చెబుతోంది. గణపతికి కళ్ళు చిన్నవిగా ఉంటాయి. ఎప్పుడూ మన దృష్టి మనం చేసే పని మీద ఉండాలి. కళ్ళు పెద్దవి అయితే చంచలత్వం వస్తుంది. దృష్టి మరలితే నీ వృత్తి దెబ్బతింటుంది. గణపతికి నోరు చిన్నగా ఉంటుంది. మనిషికి నోరు పెద్దది అయితే బుద్ధిని కోల్పోతారు. గణపతికి చేట వంటి చెవులు కలవాడు. మనం చేటలో ధాన్యం వేసి చికిరితే తాలు గింజలు పోయి మంచివి మాత్రమే మిగులుతాయి. అలాగే మన చుట్టూ జరిగే సంభాషణ ఎంత విన్నా మనకు ఉపయోగపడేదాన్ని మాత్రమే తీసుకోవాలి. గణపతికి పెద్ద బొజ్జ ఉంటుంది. మన జీవితంలో కష్టసుఖాలు, మంచి చెడులు సమానంగా చూస్తూ స్థితప్రజ్ఞతో అన్నింటినీ జీర్ణించుకోవాలని పెద్ద బొజ్జ చెబుతోంది. గణపతి వాహనం ఎలుక. ఎలుక అత్యాశకు ప్రతిరూపం. దానికి ఏది దొరికినా దానికి దాచిపెట్టుకుంటుంది. మనిషి అత్యాశను ధర్మబద్ధంగా జీవించాలని ఎలుక ఉదాహరణ. గణపతిని పూజించడమే కాదు, అర్థాన్ని గ్రహించి జీవితాన్ని మంచి మార్గంలో ప్రయాణించేలా చేసుకోవాలి. ఎంత కష్టపడి సాధిస్తామో అంత కష్టపడి మనం మనం జీవించాలి. ఈ వీడియో నచ్చితే please like and subscribe, share.